ఈయన ధనదాహం ఎట్లాంటిదంటే సంతోష్ రావు గారిది, రామన్న కాన్స్టిట్యున్సీ, కేటీఆర్ అన్న కాన్స్టిట్యున్సీ నేరెళ్లలో ఇసుకలారి గుద్ది ఒక దళిత బిడ్డ చనిపోతాడు. సరే, దాని మీద పాపం అక్కడ ఆ రోజు అందరు యాజిటేషన్ చేస్తే ఈయన సంతన్న అడ్వాంటేజ్ ఏంది, ఈడ కూర్చుంటాడు కదా సార్ దగ్గర, సీఎంఓలకి వెళ్ళి ఫోన్ చేసి అక్కడ ఉన్న పోలీసు వాళ్ళందరినీ ఒత్తిడి పెట్టి 7 దళిత బిడ్డల్ని కొట్టినరండి. 3-4 సార్లు థర్డ్ డిగ్రీ వేస్తే ఇలా 7 కుటుంబాలు కూడా వాళ్ళు ఎందుకు కూడా ఏ పని చేసుకోలేనటువంటి పరిస్థితులలో ఆ దళిత బిడ్డలు ఉన్నారు. అది మొత్తం రాజకీయంగా బ్లేమ్ అంతా రామన్న మీదకి వచ్చింది. ధనదాహమేమో సంతన్నది, నేరం చేసిందేమో సంతన్న, వీడికెళ్ళి ఫోన్లు చేసి ఒత్తిడి చేసి కొట్టిపించిందేమో సంతన్న, చెడ్డ పేరేమో రామన్నకు వస్తుంది.
నమస్తే. జస్ట్ ఇంతకుముందే కల్వకుంట్ల కవిత గారు ప్రెస్ మీట్ పెట్టారు. ఆ ప్రెస్ మీట్లో ఒక అంశాన్ని ఆమె ప్రధానంగా ప్రస్తావించారు. ఆ అంశం ఏంటంటే, నేరెళ్ల కేసు జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. అందులో దాదాపు 7గురా 8 మందా?
8 మంది అన్న.
8 మంది, 8 మంది ఎస్సీ అండ్ బీసీ యువకులని, అందులో ఒకరిద్దరు పెద్దవాళ్ళు కూడా ఉన్నారు.
అన్న.
ఇసుక మాఫియాకి అడ్డంగా పోయి ఇసుక లారీలు మా గ్రామాల వెంట మా ఇండ్ల ముందు నుంచి వెళ్ళొద్దు అని అడ్డుకున్నందుకు గాను ఆ 8 మంది యువకులని పోలీసులని ప్రయోగించి థర్డ్ డిగ్రీ ప్రయోగించి ఒక రకంగా వాళ్ళని ఊచకోత కోశారు. అంటే వాళ్ళని హత్య చేయడానికి ప్రయత్నం చేసి వాళ్ళ చావు బతుకు నుంచి బయటపడ్డారు. ఇవాళ వాళ్ళు చాలా దారుణమైన పరిస్థితిలో ఉన్నారు. ఈ విషయాన్ని కవిత ప్రస్తావిస్తూ అసలు ఆనాడు ఈ ఇన్సిడెంట్ మొత్తానికి కారణం మా రామన్న, మా అన్న అని పెద్ద ఎత్తున ఆయన్ని బదనాం చేశారు. అసలు ఆయన కాదు దీని వెనకాల ఉన్నది, మొత్తం సంతోష్ రావు ఉన్నాడు. కేసీఆర్ పక్కన ప్రగతి భవన్లో కూర్చొని పోలీసులకు ఫోన్ చేసి, ఎందుకంటే ఆ ఇసుక దందా మొత్తం ఆయన ఆధ్వర్యంలోనే నడిచింది కాబట్టి, సో ఆయనే మొత్తం దానికి కారణం, కేటీఆర్ని దీంట్లో బదనాం చేసిరు అన్నది ఆమె ప్రెస్ మీట్లో చెప్పింది. మరి ఇక్కడ ఆనాడు కవిత మాట్లాడలే, పోనీ కేటీఆర్కి ఏమైనా సంబంధం లేదంటే సిరిసిల్ల ఎమ్మెల్యే ఆయనే, మరి సంతోష్ రావు కేసీఆర్ ఎంత పక్కనున్నా కేసీఆర్ కొడుకు కదా కేటీఆర్, మరి సిరిసిల్ల ఎమ్మెల్యే కదా, మరి ఆయన నియోజకవర్గంలో సంతోష్ రావు వచ్చి దందాలు చేస్తుంటే ఎందుకు అడ్డుకునే ప్రయత్నం చేయలే? సిరిసిల్ల పోలీసులకి సంతోష్ రావు ఫోన్ చేస్తుంటే కేటీఆర్ ఎందుకు అడ్డుకునే ప్రయత్నం చేయలే? పోనీ ఇంత జరిగిన తర్వాత బాధితులకి న్యాయం చేస్తా న్యాయం ఎందుకు చేయలే? ఆ పోలీస్ ఆఫీసర్లని ఎందుకు కాపాడిండు? మరి ఇవన్నీ కవిత సమాధానం చెప్పాలి. సో అందుకే ఈ విషయము లైవ్లో ఉండాలి. ఎందుకంటే ఈ గవర్నమెంట్ కూడా వాళ్ళకి పాపం న్యాయం చేయట్లేదు ఇంతవరకు కూడా. రేవంత్ రెడ్డి కలిసి దాదాపు 1 year అయిపోయింది ఆ నేరేళ్ల బాధితులని. దీన్ని రాజకీయంగా వాడుకున్నారు, బీజేపీ వాళ్ళు వాడుకున్నారు, కాంగ్రెస్ వాళ్ళు వాడుకున్నారు.
అవునన్నా.
ఇంతవరకు ఆ 8 మందికి న్యాయం చేయలేదు. ఆ ముందు కోలా హరీష్ ఉన్నారు. హరీష్ దీని మీద కొట్లాడుతున్నారు.
అన్న నమస్కారం.
నమస్తే హరీష్. సో కవిత ప్రెస్ మీట్ చూసారు కదా మీరు,
అన్న నమస్కారం అన్న. చూసినా అన్న, చూసినా అన్న.
ఏమనిపించింది? మా అన్నది ఏం తప్పులేదు, దీని వెనకాల సంతోష్ రావు ఉన్నాడని అంటది ఆమె.
అన్న ఇప్పటికీ కుండ బద్దలు కొట్టినట్టు విషయం చెప్పిన దానికి మాకు చాలా హ్యాపీ ఉందన్న. ఎందుకంటే 8 ఏళ్ళ 9 ఏళ్ళ పోరాటం నిర్విరామంగా చేస్తున్నాము. ఈ చేసి చేసి అలసిపోయే తత్వంకి వచ్చినాము. ప్రభుత్వాన్ని కలిసినాము, రేవంత్ రెడ్డి గారిని కలిసినాము, వాళ్ళు కూడా చేస్తాను హామీ ఇచ్చారు. గతంలో ఎలక్షన్ కు ముందు కూడా స్వయంగా రేవంత్ రెడ్డి గారు సిరిసిల్ల నియోజకవర్గంలో పర్యటించిన సందర్భంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే ఫస్ట్ నేరాల సమస్యను పరిష్కారం చేస్తాము, ఎవడైతే మమ్మల్ని కొట్టిండో ఎస్పీ విశ్వజిత్ కంపాటి ఐపీఎస్ పైన, ఎస్ఐ రవీందర్ పైన, ఇతర పోలీస్ సిబ్బంది పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెడతాము, వాళ్ళు మిమ్మల్ని ఎట్లా తాటిగిరి ప్రయోగించారో వాళ్ళని కూడా అట్లే చేస్తాము, వాళ్ళని కూడా అదే రకంగా జైల్లో పెడతామని చెప్పిరన్న. గత 1 ఇయర్ బ్యాక్ ఆదిశీన్ అన్న, పొన్నం ప్రభాకర్ అన్న, కేక మహేందర్ అన్న వీళ్ళందరూ సీఎం గారు కల్పించారు. కల్పించిన రోజు కూడా ఆయన స్వయంగా చెప్పిండు, మీకు తొందరలో న్యాయం జరుగుతుంది, మేము చేస్తామని చెప్పిండు అన్న. ఇంతవరకు 1 ఇయర్ అవుతుంది, ఇంతవరకు కూడా ఎటువంటి కేసులో మూవ్మెంట్ లేదు.
ఓకే.
మేము హైకోర్టులో మేము ఒక అడ్వకేట్ పెట్టుకున్నాము, పౌర హక్కుల సంఘం నుంచి ఆయనతోటి పోరాటం చేపిస్తాం. ఎందుకంటే ఫైనాన్షియల్గా అన్ని రకాలుగా వీక్ ఉన్నాం కాబట్టి. మేజర్ గా మాకు జరగాల్సిన న్యాయం ఏంటంటే అన్న, అప్పుడు ఎవరెవరైతే మా తరపున కొట్లాడిర్రో, బీజేపీ కానీ ఇంకా వేరే కాంగ్రెస్ కానీ అందరు కానీ కొట్లాడిర్రు, నేను కాదనట్లే. కానీ కేసుకు సంబంధించిన ఏమైనా కీలకమైన అంశాలు ఏవైతే ఉన్నాయో ఎస్సీ కమిషన్ రిపోర్ట్ లాంటివి, అలాంటి బహిర్గతం చేయకుండా మమ్మల్ని ఎటు కాకుండా మధ్యలో ఇడిచిపెట్టి మీ బతుకు మీరు బతుకు
సరే, అది మాట్లాడదాము. ఇవాళ కవిత మాట్లాడింది మీకు ఏమనిపించింది? ఇప్పుడు ఆమె కొత్త పేరు తెర మీద తీసుకొచ్చింది.
అన్న మా ఇప్పుడు ఇయ్యాల కవితక్క గారు స్వయంగా చెప్పారన్న, ఆమె వేరే వ్యక్తి అయితే కాదు, స్వయంగా కేసీఆర్ బిడ్డ చెప్పింది. ఏమనంటే నేరేళ్ల కేసులో కేటీఆర్ ప్రమేయం లేదు, కొట్టించిందంతా సంతోష్ రావే, మొత్తం సంతోష్ రావే బాధ్యుడు అని చెప్పింది. నేను ఆ కవితక్కకు సూటిగా అంటే కవితక్కను అడుగుతా, కేటీఆర్ని అడుగుతా, గవర్నమెంట్ కూడా అడుగుతున్నా. సరే గతంలో ఇప్పుడు అక్క చెప్పిన ప్రకారం కేటీఆర్కి అయితే ఏం సంబంధం లేదనుకోర్రి, ఈమె చెప్పిన ప్రకారం. మరి సంబంధం లేనప్పుడు ఆ రోజు మాకు ఎందుకు మద్దతు తెలపలేదు? ఆ రోజు ప్రభుత్వ పరంగా మా మీద ఒక్కొక్కరి పైన 3 అటెంప్ట్ మర్డర్ కేసులు ఒక్కొక్కరి పైన 3-4 ఉన్నాయన్న. మరి ఆ రోజు అదే రోజు మరి మేము చేయలేం. ఆ సంతోష్ రావు చేసినప్పుడు సంతోష్ రావు పేరు ఎందుకు బహిర్గతం చేయలేదన్న? మీరు ఎందుకు నింద మోసిరు? మీరు తప్పు చేయనప్పుడు మీరు నింద మోయాల్సిన అవసరం లేదు కదా. అదే రోజు సంతోష్ రావు చెప్పిరంటే, సంతోష్ రావు చేసిందంటే సంతోష్ రావు మీదనే పోరాటం చేద్దు కదా, మీకు మంచి పేరు ఉంటుండే కదా. మీరెందుకు అనవసరంగా ఈ ఇష్యూలో బలైనారు? ఈ ఇష్యూలో మీరు బలి కావాల్సిన అవసరం ఏమున్నది? అదే రోజు సంతోష్ రావు మీద యాక్షన్ తీసుకొని మాకు న్యాయం చేసినట్టు ఇలా ప్రజల్లో కూడా మీకు మంచి పేరు ఉంటుండే కదా. ఈ రోజు ప్రస్తావన వాళ్ళ కుటుంబ
అంటే మొత్తానికైతే ఒప్పుకున్నారు, నిజంగానే మేము కొట్టించినాము, ప్రగతి భవన్ నుంచి స్కెచ్ అంతా నడిచిందని కేసీఆర్ కూతురే అనౌన్స్ చేసింది, బయట పెట్టింది.
స్వయంగా ఇప్పుడు అక్కనే ఆమె కవితక్కనే చెప్పింది కదన్న. స్వయంగా ఇప్పుడు ఆమెనే చెప్పింది వాస్తవాలు ఏంటిది, అసలు నేరేళ్ల కేసులు ఏం జరిగింది, ఇంట్లో ఎవరు ముఖ్య కారకుడు, ఎవరు బాధితుడు అనే విషయాన్ని కవితక్క స్వయంగా చెప్పింది. కవితక్క స్వయంగా చెప్పిందని తెలంగాణ సమాజం మొత్తం చూసింది. ఈ తెలంగాణ మొత్తం సమాజం చూసింది కాబట్టి ఇప్పుడు ఇక్కడున్న ప్రస్తుత గవర్నమెంట్ చూడాలి. ఆమె స్వయంగా సీఎం, మాజీ సీఎం కూతురు కవితక్క గారే చెప్పడం అది మా కేసుకు చాలా బలం అన్న. ఎందుకంటే ఇప్పుడు హైకోర్టులో మన ఆర్గ్యుమెంట్స్ నడుస్తున్నాయి.
ప్రభుత్వం ఇప్పుడు దీన్ని సుమోటోగా తీసుకోవాలి. అప్పుడు కేసుని ఎట్లయితే సుమోటోగా తీసుకున్నారో ఆ కవితక్క చెప్పిన స్టేట్మెంట్ కూడా సుమోటోగా తీసుకొని ఇంట్లో బాధ్యులు ఎవరో వాళ్ళని బహిర్గతం చేసి వాళ్ళని శిక్షించమని అడుగుతున్నా నేను. సరే, ఇన్ని రోజులు అయితే చెప్పలేదు, ఈ రోజు అయితే
మీరు దగ్గరుండి అంటే మీరు బాధితులు కాబట్టి మీకేమనిపిస్తుంది అసలు కేటీఆర్ ప్రమేయమే లేదా ఇందులో? మీ మాట ప్రకారం, మీ లెక్క ప్రకారం?
అన్న ఇప్పుడు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే అన్న ఇష్యూ అయినప్పుడు ఆయన సైలెంట్ గా ఉన్నాడు. దాని అర్థం ఏందన్న, ఆయన ఆ రోజు కనుక నిజంగా ఆయన మాకు మద్దతు ఇచ్చి ఉంటే, ఆ రోజు కనుక మా ఎంబడి ఉండి నిజంగా కొట్లాడి ఉంటే ఇలా ప్రమేయం ఉండకపోతుండే కదన్న. ఆ రోజు ఆయన సైలెంట్ ఉన్నాడంటే కారణం ఏందన్న? ఆ తెలంగాణ సమాజానికి తెలియదు అన్న, అందరికీ తెలుసు కదన్న. బయట ఎన్ని రకాల కొట్లాడినాము, రోడ్ల మీద ఎన్ని ధర్నాలు చేసినాము, ఎన్ని బందోబస్తులు, ఎన్ని సీఎంను కల్పిస్తా అని తీసుకుపోయి ఇక్కడ రుద్రంగి స్టేషన్ లేయడము, 2-3 రోజులు అక్కడ ఉంచడము, మొత్తం మమ్మల్ని ఈ ఎప్పుడైతే కొట్లాడడం స్టార్ట్ చేసినా ప్రతి స్టేషన్ దింపిర్రన్న. నా జీవితం ఈ పోలీస్ స్టేషన్ సాయం గడిచిపోయిందన్న. ఇప్పటికి బాధితులలో దాదాపు 8 మంది అయితే ఆ 8 మందిలలో ఒక ముగ్గురిని యాంటీగా కంప్లైంట్ తీసుకొని, కంప్లైంట్ తీసుకున్నా సరే పర్వాలేదు, కానీ అందరు చావు బతుకుల పరిస్థితిలో ఉన్నారన్న. మరి అదే రోజు ఎందుకు న్యాయం చేయలేకపోయారన్న? అదే రోజు ఈ గొంతు అప్పుడు ఎందుకు విప్పలేకపోయారన్న? అదే రోజు సంతోష్ రావు చేసిండని ఎందుకు చెప్పలేకపోయారన్న? ఆ రోజు చెప్తే ఇలా మీకు మంచి పేరు ఉంటుండే కదా, ఇలా మిమ్మల్ని జనం మెచ్చుకుంటుంటారు కదన్న.
ఇప్పుడు నిజమేనా ఇప్పుడు అక్కడ శాండ్ మాఫియాలో వీళ్ళందరూ కలిసి ఆ దందా చేసిరా 10 ఏళ్ల కాలంలో?
అన్న అవునన్న, ఇది గోల్డ్ మైన్ అని చెప్పి సంతోష్ రావు అని తెలుసు అన్న అప్పుడు.
ఓ కరీంనగర్ లో ఉండే కదా గోల్డ్ మైన్స్ అని.
ఇక్కడ ఇసుక లారీలు
గోల్డ్ మైన్ కంపెనీ.
ఇప్పుడు ఈ సంతోష్ రావు నియోజకవర్గ సిరిసిల్ల అనేది సంతోష్ రావు నియోజకవర్గం కిందకి వస్తుంది అన్న. వీళ్ళ కొదురుపాక అంటే మన వేములవాడకు సంబంధించిన దాని కిందకి వస్తుంది కొదురుపాక. సంతోష్ రావు సిరిసిల్ల కిందకి వస్తాడన్న. అందుకే సంతోష్ రావు ఇది మేనేజ్ చేయగలిగిండు. ఇవాళ కవితక్క చెప్తుంటే మాకు అర్థమైంది ఏంటంటే ఆ సంతోష్ రావు గోల్డ్ మైన్ అయినదే కాబట్టి సిరిసిల్లలో ఆయన మేనేజ్ చేసిండు అనేది విషయం క్లియర్ గా ఆమె చెప్తుంది. సీఎం ఆఫీస్ నుంచి వెళ్ళి.
ఇప్పుడు ఆయన లారీలన్నీ, ఇప్పుడు సంతోష్ రావు మైన్స్ ఉన్న లారీలన్నీ మీ ఇంటి ముందు నుంచే పోయేదా? అవేనా? అదే లైనా?
అవునన్న, అవును, ఇదే లైన్ అన్న, ఇదే మెయిన్ రోడ్డు.
అదే లైన్. ఓ
సిరిసిల్ల నుంచి హైదరాబాద్ వరకు, సిద్దిపేట మీదుగా హైదరాబాద్ వరకు నేరెళ్ళ మా ఇంటి ముందర నుంచి ఉన్న దారి అన్న. గతంలో మీరు వచ్చారు కదన్న, అదే దారి నుంచి వెళ్ళి దాదాపు ఒక 5-6 వేల లారీలు నడుస్తుండే అన్న ఒక్కరోజు.
అవునవును. ఓకే. సో ఆయన సంతోష్ గోల్డ్ మైన్ కంపెనీ అక్కడే ఉంది.
అవును అవునన్న, ఆయననే. వీళ్ళందరికీ తెలియదు, జరగలేదంటే నమ్మడానికి జనమేం పిచ్చోళ్ళు కదన్న. 8 ఏళ్ళ పోరాటం వట్టిది కాదు, ఎంత కొట్లాడుతున్నామో తెలుసు.
మరి అప్పుడు కవిత కూడా మాట్లాడలే కదా కవిత, మరి అంత ఇదైతే కవిత ఎందుకు సైలెంట్గా ఉన్నది?
అప్పుడు మా సమస్య మా సమస్యగానే చూసిరన్న. అప్పుడు మాకు సంబంధం లేదనుకున్నారు. వాళ్ళ సమస్య ఏర్పడ్డప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది. కానీ ఇప్పుడు మా ఆవేదన, మా బాధ, దెబ్బలు తిన్నా మాకు అర్థమవుతుంది. మేము ఎంత ఎంత నరకం అనుభవించినాము, సావు బతుకుల నుంచి ఎట్లా బయటకు వచ్చినాము అనేది అప్పుడు మేము అనుభవించినాం కాబట్టి మాకు తెలుసు. ప్రస్తుతం కవితక్క వాళ్ళ కుటుంబ సభ్యుల మధ్య అది మనకు అంటే మాకు సంబంధం లేనా, వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళ మధ్యలో ఇబ్బందులు జరుగుతున్నాయి కాబట్టి ఆమె ఈ రోజు ఓపెన్ అయింది.
అవును.
ఆమె ఓపెన్ అయింది కాబట్టి మాకు ఆ వాస్తవ విషయాలు ఇదే అని మాకు అర్థమవుతుంది అన్న. ఇప్పటికి మాతో పాటు తెలంగాణ సమాజం కూడా
సంతోష్ రావు సంతోష్ రావు బయటకు వచ్చి చెప్పాలా, నువ్వు ఉన్నవా లేవా అని సంతోష్ రావు చెప్పాలి.
సంతోష్ రావు రావాలి ఇప్పుడు. ఈ సంతోష్ రావు మీద కూడా నేను కంప్లైంట్ చేస్తాను కంపల్సరీ. సంతోష్ రావు మీద కూడా కవితక్క ఇచ్చిన ఆధారాన్ని
ఇప్పుడు ఆమె మాట్లాడింది తీసుకొని పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి కంప్లైంట్ చేయండి, వీలైతే రేపో ఎల్లుండో.
రేపు వెళ్తాను. రేపు మార్నింగ్ నేను తంగళ్లపల్లి పోలీస్ స్టేషన్ పోయి అక్కడ నేను కంప్లైంట్ చేస్తా. సంతోష్ రావు మీద కంప్లైంట్ చేస్తా. కవితకి ఇచ్చిన ఆధారాలను బట్టి కంప్లైంట్ చేస్తా. హైకోర్టులో కూడా సీరియస్ గా నడుస్తుంది. మీ ద్వారా నేను ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నా, గతంలో ఎలక్షన్ ప్రచారంలో కానీ అన్ని రకాలుగా మీరు మాట్లాడారు. ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రతి మంత్రి మా దగ్గరకు వచ్చిండు, ముఖ్యమంత్రి గారు తోటి సహా ప్రతి ఒక్కరు వచ్చిరన్న. మా కళ్ళ నిండా మా గాయాలు చూసిరన్న కరీంనగర్ హాస్పిటల్లో ప్రతి ఒక్కరికి విషయం తెలుసు. కళ్ళ నిండా వాళ్ళు చూసిరు, తప్పు చేసిరని వాళ్ళకు కూడా తెలుసు. కానీ ఇన్ని రోజులు లేట్ చేసిరు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం నేరెళ్ల కేసులో సంతోష్ రావు పైన, విశ్వజిత్ కంపాటి పైన, ఎస్ఐ రవీందర్ పైన, బాధ్యులైన ఇతర పోలీస్ సిబ్బంది పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టి వాళ్ళని జైల్లోకి పంపితేనే ఈ తెలంగాణ సమాజంలో మీకు గౌరవం ఉంటది. దళిత సామాజిక వర్గాల యొక్క ఆత్మగౌరవాన్ని కాపాడిన వాళ్ళు అవుతారు. ఒకవేళ గతంలో చేసినట్టు కూడా మీరు కూడా చేస్తే వాళ్ళు ఎట్లా అనుభవించారు అలాంటి పరిస్థితి మీకు వస్తుందన్న. అనవసరంగా మాకు అనవసరంగా ఎవడో విశ్వజిత్ కంపాటి గారి కోసం మీరెందుకన్నా, మీరెందుకు అన్యాయం అయిపోతారు, మీరెందుకు చెడ్డ పేరు తెచ్చుకుంటారు? నేను ఇప్పుడు మీ ముఖంగా కూడా కవితక్క కానీ కేటీఆర్ కూడా అడుగుతున్నా, మీరు ఎవరి కోసమో మీరెందుకు బదనాం అవుతారన్న? మీరందరూ కూడా మాకు మద్దతు ఇవ్వండి, మీ అందరి మద్దతు నేను కోరుతా. అవసరమైతే మీరు అవకాశం ఇస్తే డైరెక్ట్ మీరు అపాయింట్మెంట్ ఇస్తే ఇప్పటికీ మిమ్మల్ని కలిసి నేను మాకు మద్దతు కోరడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఇప్పటికైనా నేను కవితక్కని కలవడానికి సిద్ధమే, కేటీఆర్ గారిని కలవడానికి సిద్ధమే. వాళ్ళని కలిసి మాకు మద్దతు ఇవ్వమని అడుగుతాను. కంపల్సరీగా నేను పోతా వాళ్ళ దగ్గరికి. ఇప్పుడు వీళ్ళ ప్రమేయం లేదని క్లియర్ గా కవితక్క చెప్పింది కదన్న, సంతోష్ రావు ఉన్నాడని చెప్పింది. నేను ఈ వేదిక ద్వారా కూడా తెలియజేస్తున్నా, కవితక్క దగ్గరికి పోయి అడుగుతా, కేటీఆర్ గారి దగ్గరకు పోయి కూడా కలుస్తా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరకు పోయి కూడా కలుస్తా, మాకు న్యాయం చేయమని చెప్పేసి. ఇంత ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చినాక ఇంకా చూడాల్సిన అవసరం ఏముందన్న?
ఇప్పుడు ఇంతవరకు మీకు ఎటువంటి న్యాయం లేదు.
కంపల్సరీ లేదన్న, లేదు అన్న. న్యాయం అంటే అక్రమంగా మా మీద పెట్టిన కేసులు ఎత్తేయాలి. ఇప్పటి వరకు మా మీద ఉన్న అక్రమ కేసులు ఎవ్వి ఒక్కటి కూడా ఎత్తేయాలి. ఇంకా పోను మా మీద కేసు, నా మీద కేసులు అయినాయి, నేను ఎన్నిసార్లు కొట్టినా అవన్నీ నా మీద కేసులు అయినాయి. దాంతో పాటుగా ఎవరైతే మమ్మల్ని కొట్టారో వాని పైన ఇంతవరకు చర్యలు లేవు 9 సంవత్సరాలు. కనీసం నేరేళ్ల కేసులో ఇప్పటి వరకు ఛార్జ్ షీట్ వల్లేదంటే 9 ఏళ్ల నుంచి ఎంత దుర్మార్గం అన్నా. ఛార్జ్ షీట్ పడదన్నా. ఇవాళ రేపు ఒక ఎమ్మెల్యేనో ఎమ్మెల్యే ఎవరైనా కనీసం ఒక మాట అంటేనే అట్రాసిటీ వాళ్ళ మీద కేసులు చేసి జైలుకు పంపుతున్నారు. ఇంత దారుణంగా మరణకాండ జరిగిందన్న, ఇంత మరణకాండ జరిగింది, గాయాలు తగిలినాయి, అన్ని కళ్ళ నిండా చూసి కనీసం ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయలేదు. ఇది పోను బీజేపీ నుంచి వెళ్ళి ఎస్సీ కమిషన్ రిపోర్ట్ అని వచ్చి సెంట్రల్ నుంచి ఎస్సీ కమిషన్ రిపోర్ట్ ను పెట్టారు. వాళ్ళు బహిర్గతంగా మా జైల్లోకి వచ్చిర్రు, మమ్మల్ని విచారణ చేసిర్రు. నేరేళ్లలో ప్రజాకోర్టు పెట్టిర్రు. ప్రజాకోర్టు పెట్టింది 8 సంవత్సరాల నుంచి ఇంతవరకు ఎస్సీ కమిషన్ ఎందుకు బహిర్గతం కాదన్నా?
అమ్ముడు పోయారు, అమ్ముడు పోయారు కదా.
మరి ఎవరెవరన్నా ఎవరెవరు ఒకటయ్యారు, ఎవరెవరు మంచోళ్ళు, ఎవరు చెడ్డోళ్ళు? ఇలా కొట్లాడమని న్యాయం అని అడిగితే మేము బ్లాక్ మెయిలర్లము, మేము దొంగలము. మరి 8 ఏళ్ళ నుంచి రిపోర్ట్ ఎటు పోయింది? బీజేపీ కదా ఇయ్యాల్సింది.
అవును.
ఎస్సీ కమిషన్ రిపోర్ట్ అడిగితే లంగలము దొంగలము అన్ని మేమే. ఎస్సీ కమిషన్ రిపోర్ట్ రాదన్నా సెంట్రల్ గవర్నమెంట్ పరిధిలో కమిషన్ ఉంటది. 2017లో జరిగిన ఇన్సిడెంట్ కి ఇప్పటికి కూడా పూర్తి నివేదిక లేదు. మీరు లాస్ట్ టైం మీకు రిపోర్ట్ కూడా పంపించిన, అందులో ఏముందన్న రిపోర్ట్లా? ఎస్పీ పేరు ఉన్నదా, ఎస్ఐ పేరు ఉన్నదా, సిఐ పేరు ఉన్నదా, ఎవరి పేరు ఉన్నదన్న ఆ రిపోర్ట్ ఎందుకని ఇచ్చి దానికి ఆ ఏదో ఢిల్లీలో చట్టం ఉన్నది, న్యాయం ఉన్నది, దళితులకు ఆదుకుంటామని చెప్పడం ఎందుకన్నా? ఇంకా ఇది పోను ప్రశ్నించి అడిగినందుకు నా మీదే వ్యతిరేక వీడియోలు చేయించి ట్రోల్ చేయించి ఏదో చేద్దామని చూసారన్న. ఎప్పటికి చివరికి న్యాయమే గెలుస్తుంది, ఎప్పటికైనా చివరికి న్యాయమే గెలుస్తుంది. ఇందులో దీని వెనుక ఎవరెవరు ఉన్నారో బహిర్గతం కావాలి. నేను ఇప్పుడు ఓపెన్ గా కోరుతున్నా, కాంగ్రెస్ ప్రభుత్వం కానీ బీజేపీ కానీ దీన్ని నేరెళ్ల కేసుని సిబిఐకి అప్పచెప్పండి. సిబిఐకి అప్పచెప్పి గతంలో ఎవరైతే లీడర్స్ మా గురించి కొట్లాడారో మీరు అందరు కూడా స్టేట్మెంట్ రాసండి తెలంగాణ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ కి. పలానా టైంలో మేము నేరాల ఇష్యూకు మేము కొట్లాడినాము, తలిగిన గాయాలు నిజము, మేము సాక్షులము అని చెప్పేసి బండి సంజయ్ గారు కావచ్చు కానీ, పొన్నం ప్రభాకర్ అన్న కానీ, ఆదిశీనన్న కానీ, కేకే మహేంద్ర అన్న కానీ, ప్రతి ఒక్కరు అప్పుడు ఎవరైతే మా దగ్గర లీడర్ వచ్చారో భట్టి విక్రమార్క గారు కానీ, ఇప్పుడు స్వయంగా రేవంత్ అన్న ముఖ్యమంత్రి వారు కూడా చూసారు. వీరందరూ కలిసి ఒక లెటర్ రాయండి, సెంట్రల్ గవర్నమెంట్కి రాయండి, ఎస్సీ కమిషన్కి రాయండి, మాకు న్యాయం చేయండి. మాకు న్యాయం చేద్దాం అంటే అద్దన్నది ఎవరు? మాకు న్యాయం చేస్తే మీకే కదా మంచి పేరు.
అవును.
మన ఒక్క విశ్వజిత్ గారిని కాపాడడం కోసం ఎందుకు అంత అందరు ఎందుకు బదనాం అవుతున్నారు?
చూద్దాం ఏం జరుగుతుంది అన్నది.
ఇప్పటికైనా మీ అన్న మీ ద్వారా ఈ ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి ఇప్పటికైనా కవితకి ఇచ్చిన స్టేట్మెంట్ ను మీరు పరిశీలన చేయండి.
Anyway yeah.
తప్పకుండా ఆమె స్టేట్మెంట్ ఆధారంగా మేము ఇచ్చిన ఆధారంగా వాళ్ళపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు చేయాలి. ఫస్ట్ సంతోష్ రావు మీద కావాలి, విశ్వజిత్ కంపాటి మీద కావాలి, ఎస్ఐ రవీందర్ పైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు నమోదు చేసి చిత్తశుద్ధి ఉంటే మీరు సిబిఐకి అప్పచెప్పి పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను
Thank you Harish. ఖచ్చితంగా దీన్ని ఫాలోఅప్ చేద్దాం. సో ఎట్లా ఇప్పుడు సంతోష్ రావు ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం ఉంది.
అన్న.
నీ వల్లనే ఈ 8 మంది యువకుల మీద దాడి జరిగిందట, నువ్వు పోలీసులకి ఇన్ఫార్మ్ చేయడం వల్లనే. ఇందులో అందరూ దొంగలే. ఆనాడు కవిత మాట్లాడలే, సిరిసిల్ల ఎమ్మెల్యేగా కేటీఆర్ ఉన్నాడు, ఆనాడు సైలెంట్గా ఉన్నాడు. సంతోష్ రావుది మొత్తం ఆడ ఇసుక కథ వ్యవహారం, సంతోష్ రావు ఆయన తండ్రి ఇద్దరు కలిసి చేసిన దందా అదంతా ఆ కుదురుపాక గ్రామంలో అంతా దొంగలే వీళ్ళంతా. సో ఈ అంశము రాజకీయంగా వాడుకున్న కాంగ్రెస్, బీజేపీ కూడా వాడుకున్నది, కాంగ్రెస్ కూడా వాడుకున్నది. ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి వీళ్ళకి న్యాయం చేయాల్సిన బాధ్యత మీదే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిదే. Thank you Harish. చూస్తూనే ఉండండి మన తెలుగు.
అన్న. Thank you.